ఆంధ్రప్రదేశ్లో నూతన ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు స్వీకరించారు. ఆయనతో పాటు ఆయన మంత్రివర్గంలో ఉండేటువంటి సహచరులు కూడా ప్రమాణ స్వీకారోత్సవాలు కూడా అయిపోయాయి. ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు బాధ్యతలు తీసుకొని 5 ప్రధానమైనటువంటి ఫైళ్ల పైన సంతకాలు చేసేశారు. దానికి సంబంధించి ఈ రాష్ట్రంలో విపరీతమైనటువంటి చర్చ నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మిగతా సహచర మంత్రులకు ఆయన శాఖలు కేటాయించే కార్యక్రమం మరికొన్ని గంటల్లో నెలకొంది. అయితే ఎవరికొరికి ఏమేమి శాఖలు కేటాయిస్తారన్నటువంటిది దాదాపుగా ఒక కొలిక్కి వచ్చినట్లుగా చెప్తా ఉన్నారు. మరి అన్నిటికన్నా చాలా రోజులుగా ఎన్నికలకు ముందే ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాకమునుపే ఒక వాదన వినిపిస్తోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పార్లమెంటు సభ్యులుగా గెలిచి తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేత అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి ప్రస్తుత ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణమరాజు ఇప్పుడు ఎలాంటి రోల్ పోషించబోతున్నారు ఎన్డీఏ ప్రభుత్వంలో అన్నటువంటిది చర్చ నడుస్తోంది. గతంలో ఎన్నికలకు ముందే ఆయనను స్పీకర్ స్థానంలో కూర్చోబెడతారు అధ్యక్ష అని ముఖ్యమంత్రిగా పనిచేసి అప్పుడు ఇబ్బందులకు గురి చేసినటువంటి తాజా ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి రఘురామరాజును అసెంబ్లీకి సంబంధించినటువంటి స్పీకర్గా నియమిస్తారని ఎన్నికల ఫలితాలకు ముందు నుంచి వాదన వినిపిస్తోంది. ఫలితాలలో ఎన్డీఏ ప్రభుత్వం బంపర్ మెజారిటీ సాధించినటువంటి సందర్భంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పోయింది. మరి ఈ నేపథ్యంలో కక్ష సాధింపు ధోరణిలాగా అనిపించేటటువంటి ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణమరాజును స్పీకర్ పదవిలో కొనసాగిస్తారా, లేదంటే పరిపాలన అనుభవం ఉండి సభను సజావుగా నడపగలిగేటటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి మరో నేతకు చంద్రబాబు నాయుడు అవకాశం ఇస్తారా అన్నటువంటి చర్చ అయితే జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. రఘురామరాజుకు ఒకవేళ అసెంబ్లీలో శాసనసభ స్పీకర్గా అవకాశం ఇస్తే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన ఎమ్మెల్యేలతో అసెంబ్లీలో అడుగు పెడతారా, లేదా అసెంబ్లీలో అడుగు పెట్టకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ స్థానంలో ఎవరిని ఎన్నుకుంటారన్నటువంటి చర్చ నడుస్తోంది. ఒకవేళ స్పీకర్ స్థానంలో రఘురామకృష్ణమరాజు ఉండి ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షనేతగా జగన్మోహన్ రెడ్డికి ఎన్నికై అసెంబ్లీ సమావేశాలకు వస్తే ఎలాంటి పరిస్థితులు ఉంటాయన్నటువంటి చర్చ, ఊహాగానాలు ఇప్పుడు టీ స్టాళ్లలో నడుస్తున్నటువంటి ప్రధాన రాజకీయ చర్చకు సంబంధించినటువంటి ముడి సరుకుగా తయారైంది. చూడాలి మరికొద్ది రోజుల్లో ఏర్పడబోయేటటువంటి అసెంబ్లీలో ఎవరికి అసెంబ్లీలో స్పీకర్ స్థానంలో కూర్చోబెడతారు, డిప్యూటీ స్పీకర్గా ఎవరికి స్థానం లభిస్తుంది అన్నటువంటి అనేక ఊహాగానాలకు తెరపడేటటువంటి అవకాశం అయితే ఉంది.